భావితరాల భవిష్యత్తు కోసం గ్రేటర్ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో తమ గ్రామాన్ని విలీనానికి ఆమోదించామని తూకివాకం గ్రామం పంచాయతీ సర్పంచ్ మునిశేఖర్ రెడ్డి తెలిపారు. రేణిగుంట మండలం తూకివాకం గ్రామం పంచాయతీ కార్యాలయంలో గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ పంచాయతీ బోర్డు మీటింగ్లో హాజరైన వార్డు సభ్యులు, హాజరు కాని సభ్యులు ఫోన్ల ద్వారా విలీనం చేసేందుకు ఆమోదించారని తెలిపారు. ప్రస్తుతం తన బిడ్డల ఉద్యోగాల కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నారని తెలిపారు. వారు చదువుకున్న చదువులకు ఇతర రాష్ట్రాలలో ఉన్న పెద్ద పెద్ద కంపెనీలలో ఉద్యోగాలు వస్తున్నాయని అందువల్ల వెళ్తున్నారని తెలిపారు. పంచాయతీలలో A1 class Renigunta railway station, అంతర్జాతీయ విమానాశ్రయం, మంచి మంచి ఇంటర్నేషనల్ విద్యాసంస్థలు కూడా ఇక్కడ ఉన్నాయని తెలిపారు. ప్రస్తుతం జరుగుతున్న తిరుపతి అభివృద్ధి పెద్ద పెద్ద సిటీలకు పోటీ పడే విధంగా మన కంటికి కనపడుతున్న మనం గ్రామాలలో ముఠా కక్షలు, గ్రూపులు రాజకీయాల కోసం చేయడం పద్ధతి కాదని మా వార్డు సభ్యులు అంతా కలిసి మనకి పిల్లల కోసం ఏకతాటిగా గ్రేటర్ తిరుపతిలో విలీనం చేసి తమ గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడపాలని ప్రతి ఒక్కరు కూడా గ్రేటర్ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్కు తమ ఆమోదాన్ని తెలియజేస్తూ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. మేము గ్రేటర్ మున్సిపాలిటీకి సంబంధించి మా బోర్డు మీటింగ్ హాజరైన వార్డు మెంబర్లు ఇంచుమించు 9 మంది దాకా డైరెక్ట్గా ఆమోదం తెలపడం జరిగింది గ్రేటర్లో కలపడానికి. అదేవిధంగా మిగిలిన వార్డు మెంబర్స్ని కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళ అభిప్రాయాన్ని గ్రేటర్లో మనం కలపాలా, ఎందుకంటే భావితరాల భవిష్యత్తు కోసం రేపు మన బిడ్డలు మంచి ఉద్యోగాలు వీటి కోసం ఈరోజు హైదరాబాదు, చెన్నై, బెంగళూరు అంటూ వాళ్ళు చదువుకున్న చదువులకి తగిన ఉద్యోగం అక్కడైతేనే అక్కడ పెద్ద కంపెనీలంతా ఉన్నాయి కాబట్టి అక్కడ వెళ్ళి ఉద్యోగం చేసుకోవాల్సి వస్తూ ఉంది. మనం కూడా మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నాం. Renigunta railway station class 1 railway station గ్రామ పంచాయతీలో ఉంది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గ్రామ పంచాయతీలో ఉంది. మంచి మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ అన్నీ కూడా గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఇంత ఈరోజు తిరుపతి అభివృద్ధి ఎన్నో పెద్ద పెద్ద సిటీలకు పోటీ పడే విధంగా మనకి కంటికి కనపడతా ఉన్నా మనం ఇంకా కూడా గ్రామాల్లో గ్రామ పంచాయతీ ముఠా కక్షలు, గ్రూపులు ఇట్లా నడుపుకోవాలి రాజకీయాల కోసం ఇదంతా అనుకోవడం కరెక్ట్ కాదని మా వార్డు మెంబర్సు అందరం కలిసి ఏకతాటిగా మనకి మన భావితరాల భవిష్యత్తు పిల్లల కోసం మనం ఖచ్చితంగా గ్రేటర్లో విలీనం చేసి మన పంచాయతీని అభివృద్ధి బాటలో నడపాలని ప్రతి ఒక్కరూ కూడా మా ఆమోదాన్ని గ్రేటర్ మున్సిపాలిటీగా తెలియజేస్తూ మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకుంటారని భావిస్తూ ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన వార్డు మెంబర్లందరికీ కూడా నేను ఎంతో ఆనందంగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఏకపక్షంగా మనం అభివృద్ధి వైపు మన పిల్లల భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని స్వార్థం లేకుండా ఈ నిర్ణయం తీసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.